బాగుంది బాగుంది మొత్తం అంతా ఒకే చోట కలిసి గుమ్ము కూడా నాటక రిహార్సెల్స్ కి పిలిస్తే ఒక్క రాడు ఇక్కడ కూర్చొని బ్యాగ్ ఆడుతున్నారు బుజ్జి ఎంతసేపు ఎక్కడ ఉన్నావు లైబ్రరీలో ఆన్యువల్ డేకి ఇంకా రెండు రోజులే ఉన్నాయి ఈ సరైన నాటకంలో నటించమని నన్ను తెగ ఇబ్బంది పెడుతున్నారు ఏం చేయను ఆగ అక్కడే నో రోదు అప్పుడైతే గోవింద చెప్పింది నిజమేకయా ఎరా నిజమేనా రే విజ్జి నువ్వు సిగరెట్ కాల్చావా అయ్యో లేదు లేదు పిన్ని ఎంత లాబద్ధం చెప్తున్నాడు చూడు నా అంత ఎత్తెదిగావని ఊరుకుంటాననుకోకు కొట్టి మూల కూర్చోబెడతాను జాగ్రత్త మీ నాన్నతో చెప్తానండు హాస్టల్లో చేస్తే ఇంకా ఏమేం చేస్తావో రే నువ్వే ఇంట్లో పెద్దవాడివి నిన్ను చూసి వాళ్ళందరూ చెడిపోతారు అది గుర్తుంచుకుని ప్రవర్తించి ఆ ఊళ్ళో ఉన్నప్పుడు లేని అలవాట్లన్నీ కూడా ఇప్పుడు ఈ గ్రామానికి వచ్చిన తర్వాత కొత్తగా నేర్చుకుంటున్నాడేమో పో లోపలికి మంచి అడుగు కదా ఆ తీగ మీద ఉంది అది అందుకోవా ఏది అదిగో ఆ పువ్వులది పక్కన కొంచెం తీసివ్వు నాన్న అవతల చాలా పనుంది వెళుతూ రావడం లేదు అర్ధ పువ్వుజి కావాల్సినంత వెళ్తూనుంది ఆయన కూడా కనపడకపోతే కళ్ళ చోటు తొడుకుంటే బెటరు నేను కళ్ళద్దలు తొడుకుంటే ఎలా ఉంటాను ఎలా ఉంటావో చెప్పనా స్కూల్లో టీచర్ ఉంటుంది అచ్చం అలా ఉంటావు అండి అవునండి బుజ్జి నన్ను పని చేసుకునేవా ఎలా తొక్కాలా అని నేర్చుకోడానికి వచ్చాను కుట్టు మిషన్ నేర్పమని ఎన్నిసార్లు అడిగినా నువ్వు అసలు పట్టించుకోవడం లేదుగా ఎందుకని కుట్టు మిషన్ నేర్చుకుని టైలరింగ్ షాప్ పెట్టుకుంటావా ఎగతాళం చేయక్కర్లేదులే కలగంటున్నావా అబ్బే లేదు చిన్నప్పుడు నేను ఏమవ్వాలని అనుకునేవానో తెలుసా ఒక టైలర్ అవ్వాలని అప్పుడైతే ఇప్పుడు నాకు బలే భయం బాలుడు బాలు ఉన్నాడు ఏం లేదు లేదు అంటేనే ఏదో ఉందని అర్థం అబ్బో కనిపెట్టాడు పెద్ద నీకెలా తెలుసు అయితే నన్ను చెప్పమంటావా ఏంటి నీ మనసులో ఉన్నదేమిటో నేను చెప్పనా చెప్పు చూద్దాం అంబా సంభవి భైరవి పలుకో నాలుక మీద నాట్యం ఆడే సత్యాన్ని చెబుతాను ఒక అమ్మాయి గురించే కానీ ఆలోచన అని చెప్పు నిజమే కదూ నిజమైతే నిజమని చెప్పాలి లేకపోతే దోషం అంటుకుంటుంది ఎవరా ఉందిలే పిల్లకి పేరు ఊరు లేదా బాలక ఆ వివరాలు లేకందుకు ఒక పిల్ల అంతే పోనీ ఏదైనా ఒక ఆనవాళ్ళు చెప్పను సరే వద్దులే తను ఎక్కడుంటుందో చెబుతావా ఇక్కడ ఎవరే లేతదా లేక ముదురా కొంచెం ముదురే అప్పుడైతే సమస్య క్లిష్టమైనదే లొంగట్లేదు కదూ దారుంది ఏం భయపడక్కర్లేదు దేనికైనా దారు ఏం దారి రా చెప్తాను ఏంటి చెప్పు చెప్తాగా రా ఇదిగో వీడు కూడా ఇంతవరకు ఇలాంటి ఎన్నో ప్రేమ సమస్యల్లో దూరాడు ఈరుక్కున్నాడు అన్నిటికీ కూడా పరిష్కారం దొరికింది అమ్మవారి దండం పెట్టుకుని పది రూపాయలు పెట్టుకుని ఆయన పదిలేదా రెండే ఉందా పర్లేదు పెట్టుకో గోవింద చూసారా ఏమిటి విదేశాల్లోనే ఉన్నారా నువ్వు మన నారాయణమ్మ ఆ అలా చెప్పు వయస్ అయిపోయింది కదా కళ్ళు కనపడడం లేదు అన్నట్టు నీకు ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదే ఆ అలాగా అయితే నువ్వు ఒక పని చేయి ఖాళీ సమయాల్లో మా ఇంటికి వచ్చావంటే ఓ చక్కటి కుర్రాన్ని నేను వితి పెడతాను ఏమంటావు మరి ఈ యాక్టింగ్ కాస్త స్టేజ్ మీద చూపించు అక్కడికి వెళ్ళి చూసి కళ్ళు తిరిగి పడిపోకుండా ఉండు ఎవరు కళ్ళు తిరిగి పడతారో అది చూద్దాంలే రతి రా మన వెళ్ళి అక్కడ కూర్చుందా పదమ్మా బుజ్జి ఫ్లాస్క్ తేవడం మర్చిపోకు అలాగే పద